చేరుకున్నారు. అక్కడ జరిగిన అనేక పరిణామాల తర్వాత వాళ్ళు అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు ఈ కేసుపై దేశవ్యాప్తంగా ప్రకంపనలు.
Sister Vandana Francis.
Press lord. దేశవ్యాప్తంగా కేరళ నన్స్ అరెస్టుపై నిరసనలు, ర్యాలీలు, అంతేకాకుండా కేరళ ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ధర్నాలు చేస్తున్నారు. అలాగే ఈ రోజున హైదరాబాద్ సిటీలో మరి నన్స్ అందరూ కూడా ర్యాలీ చేస్తున్నారు. చివరకు ఎలాగున ఈ అరెస్టు దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతూ ఆయా ప్రాంతాల్లో ఈ మాటలు మాట్లాడుకుంటున్నారు. దాని విషయానికి వస్తే ముందుగా మనందరం కూడా ఈ విషయాన్ని గమనిస్తూ ఒక విషయాన్ని నేను మీకు చూపిస్తాను, చూద్దాం ఈ సమయంలో. రైట్, చూసారు కదా, నర్స్ అందరూ కూడా బయటకు వచ్చి ర్యాలీ చేస్తున్నారు. నర్స్ అందరూ కూడా ఈ విషయం పైన వారిలో ఉన్న బాధను వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన TV9 కూడా కొన్ని విషయాలను బయటకు తీసుకొచ్చింది. ఒకసారి మీ కొరకు
కేరళకి చెందిన క్రైస్తవ సన్యాసినులు ఎన్నో రాష్ట్రాలు దాటి ఛత్తీస్గఢ్కి చేరుకున్నారు. అక్కడ జరిగిన అనేక పరిణామాల తర్వాత వాళ్ళు అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు ఈ కేసుపై దేశవ్యాప్తంగా ప్రకంపనలు రేపుతున్నాయి. కేరళ నుంచి ఢిల్లీ వరకు నిరసనలు హోరెత్తిపోయాయి. వెంటనే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం నన్స్ ని విడుదల చేయాలి అంటూ డిమాండ్స్ వెల్లువెత్తాయి. అటు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కేసుని సమర్థించుకుంటోంది. ఈ కేసుపైనే బీజేపీలో రెండు రకాల వాదనలు మొదలయ్యాయి. అసలేంటి ఈ కేసు, ఆ నన్స్ ని ఎందుకు అరెస్ట్ చేశారు?
చూస్తారు కదా. అయితే ఈ సమయంలో నేను కూడా మీకు కొన్ని విషయాలని క్లుప్తంగా, మరి అసలు ఆ నర్స్ ఆ ప్రాంతానికి ఎందుకు వెళ్ళారు, వెళ్ళిన ప్రాంతం ఏంటి, ఆ ప్రాంతంలో ఎవరిని కలిశారు వాళ్ళు, కలిసి ఎవరిని బయటకు తీసుకురావాలనుకున్నారు, లేకపోతే కలిసి వారు ఎవరితో మాట్లాడాలనుకున్నారు, లేకపోతే ఎవరికైనా వారు ఉపాధి కల్పించాలనుకున్నారా, లేక సువార్త ప్రకటించాలనుకున్నారా, లేకుంటే అక్కడ క్రైస్తవులు తయారు చేయడానికి వెళ్ళారా, ఎందుకు వెళ్ళారనేది, ఏ ప్రాంతానికి వెళ్ళారనేది కూడా నేను స్పష్టంగా మీకోసం ఇప్పుడు క్లియర్గా మీకు వినిపించబోతున్నాను. అది ఛత్తీస్గఢ్ రాష్ట్రం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో నారాయణపూర్ అనే ప్రాంతం ఎక్కువగా నక్సలైట్ ప్రాబల్యం ఉన్నటువంటి ప్రాంతం. అది ఒక అటవీ ప్రాంతం. అడవి ప్రాంతంలో ఒక పద్ధతులు ఉంటాయి. అడవి ప్రాంతంలో కొంత పద్ధతులు కూడా ఉంటాయి. ఆ ప్రాంతంలో లోకల్గా ఒక గిరిజన స్త్రీ వారికి పరిచయమై సుకుమాన్ మాండవి అనే ఒక సహోదరి పరిచయమై ఆమె ద్వారా వీళ్ళు ఆ అడవిలోనికి వెళ్ళారు. ఆ అడవిలోనికి వెళ్ళిన తర్వాత అందులో ఉన్నటువంటి ఆ స్త్రీలను, అంటే యవనస్తురాలను మరి నర్సింగ్ ట్రైన్ కొరకు మరి వాళ్ళు తీసుకువెళ్ళటానికి వాళ్ళ ప్రయత్నం జరిగింది అక్కడ. సో ఇది ఆ ప్రాంతంలో క్లారిటీ. అయితే ఆ గూడెం నుంచి బయటకు వచ్చేటప్పుడు కానీ, ఆ గూడెంలో నుండి బయటకు ఎవరన్నా వెళ్ళాలన్నప్పటికీ కూడా ఆ గూడెంలో ఉన్నటువంటి పెద్ద మనుషులకు వివరణ తెలియచేయాలన్న సంగతి అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. బట్ అక్కడ ఆ విషయంలో నన్స్ ఫెయిల్ అయ్యారు. అంటే ఆ విషయంలో అక్కడ వారికి చెప్పలేదు. అలాగే అక్కడ మేబీ చెక్ పోస్ట్ కూడా ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. సో అక్కడ నుండి వెళ్ళేటప్పుడు కూడా వీళ్ళ వివరాలు, పూర్తి వివరాలు కూడా, అంటే ఎందుకు తీసుకువెళ్తున్నారు, ఎవరు ఇచ్చారు మీకు, ఎవరు అమ్మాయిలు, ఎవరు పిల్లలు అనే విషయాలు కూడా పూర్తి వివరాలు కూడా అక్కడ ఇవ్వాలనుకుంటున్నాను. మేబీ అది కూడా ఇవ్వలేదు. సో అంతేకాకుండా అక్కడ తల్లిదండ్రులు కూడా తీసుకువెళ్ళటం వీళ్ళకి ఇష్టం లేదన్నట్టుగా ఇప్పుడు న్యూస్లో చెబుతున్నారు. కానీ నిన్న ప్రొఫెసర్ రమేష్ గారు చెప్పినటువంటి విషయాలు మాత్రం తల్లిదండ్రులు మాకు ఇష్టమే అన్నట్టుగా కూడా మనం అక్కడ చూస్తున్నాం. సరే, మరి ఇప్పుడు మరొక విషయాన్ని మనం గమనించడానికి ముందుగా మనము ఈ విషయాన్ని కొంచెం ముందుకు తీసుకువెళ్దాం. అక్కడ ఉన్నటువంటి ఇద్దరు నన్స్ కూడా, Vandana Francis అనే ఒక నన్స్, అలాగనే ప్రీతి మేరీ అనే ఒక నన్స్, ఇద్దరు కలిసి అడవుల్లోనికి వెళ్ళి మరి అక్కడ సువార్త ప్రకటించారు. లేకపోతే వాళ్ళతో ఏం మాట్లాడారనేది కూడా ఇంకా క్లియర్గా తెలియలేదు. అయితే ఈ సమయంలో వాళ్ళు బయటకు వచ్చినప్పుడు మాత్రం జరిగినటువంటి మిస్టేక్స్ ఇప్పుడు నేను మీకు తెలియజేశాను. అలాగే ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి విషయాల్లో మరి ఇలా TV9 ఇంకొక విషయం తీసుకొచ్చింది, చూద్దాం ఇప్పుడు.
ఛత్తీస్గఢ్లోని దుర్గ్ రైల్వే స్టేషన్ ఇద్దరు కేరళ నన్స్ అరెస్ట్, బలవంతపు మత మార్పిడి, హ్యూమన్ ట్రాఫికింగ్ ఆరోపణలు, దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్న కేసుది. Sister Vandana Francis, sister Preethi Mary ఈ ఇద్దరు కేరళ నన్స్. ఈ ఇద్దరు ఛత్తీస్గఢ్లోని మావోయిస్ట్ ప్రాబల్యం ఉన్న నారాయణపూర్లోని దట్టమైన అడవులకు వెళ్లారు. వారికి సుఖమన్ మాండవి అనే లోకల్ యువతి సాయం చేసింది. గిరిజనులతో ఇంటరాక్ట్ అయ్యేందుకు మాండవిని ఉపయోగించుకున్నారు ఆ ఇద్దరు నన్స్. అయితే నారాయణపూర్ కు చెందిన ముగ్గురు యువతులను ఆగ్రా తీసుకువెళ్లేందుకు సమాయత్తమయ్యారు. ఆగ్రాలోని ఓ ఆసుపత్రిలో
రైట్, చూస్తారు కదా, ఇలాగున మన భారతదేశంలో దాదాపుగా అంటే అక్కడ జరుగుతున్నటువంటి పరిణామ విషయంలో కొన్ని కనిపిస్తూ ఉన్నాయి మనకి. వీళ్ళు ఎక్కడికి వచ్చారు? దుర్గి రైల్వే స్టేషన్, అంటే ఛత్తీస్గఢ్లో దుర్గి రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చారు. సో వచ్చినప్పుడు వీళ్ళంటే బలవంతపు మత మార్పిడి చేస్తున్నారన్న ఒకటి, అలాగే హ్యూమన్ ట్రాప్ అంటే హ్యూమన్ ట్రాకింగ్లో కూడా వీళ్ళు చేసి ఉండొచ్చు అనే ఆరోపణతో, సో ఆరోపణతో అరెస్ట్ కావడం జరిగింది. కాబట్టి దేశవ్యాప్తంగా ఇప్పుడు ఏమైంది తెలుసా, ఈ విషయం పైన ప్రకంపనలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో నేను కొన్ని విషయాలు ఏంటంటే తెలియజేయాలని ఇష్టపడుతున్నాను. మేబీ ఒకవేళ ఈ Vandana Francis గారు అలాగే ప్రీతి మేరీ ఫ్రాన్సిస్ గారు కూడా మరి అక్కడికి వెళ్ళారనేటువంటి విషయం కూడా దాదాపుగా కెథోలిక్ ఫాదర్స్ కూడా అక్కడ మాట్లాడుతున్నారు చాలా విషయాలు కూడా. కాబట్టి మరి ఈ విషయంలో ఏం జరిగిందనే విషయం క్లుప్తంగా తెలియాలి అంటే అక్కడ ముఖ్యమంత్రి గారు కూడా ఇది పర్సనల్గా కేసుని టేకప్ చేస్తున్నట్టుగా కూడా చెబుతున్నారు. కాబట్టి ఈ సమయంలో మరి వారు త్వరగా రిలీజ్ అయిపోయి ఒకవేళ వాళ్ళు ఏమన్నా ఎటువంటి మత ప్రచార విషయాల్లో ఏమైనా తప్పులు చేస్తుంటే దయచేసి అక్కడ ప్రభుత్వం కూడా వారిని క్షమించి, మరి అంతేకాకుండా ఒకవేళ ఆ పిల్లల్ని తీసుకువెళ్ళే విషయంలో బలవంతంగా తీసుకువెళ్తే మాత్రం క్షమించాలి. అలాగనే వారు క్షమాపణ కూడా కోరాలని కూడా నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఒకవేళ ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి విషయాలు మరి ఆ గిరిజన స్త్రీ ఎవరైతే సుకుమన్ మాండవి ఉన్నదో ఆమె మరి తెలియచెప్పి ఉండకపోవచ్చు, మేబీ ఒకవేళ చెబితే ఏమైనా అనుకుంటారో ఏమో అని ఒక చెప్పి ఉండకపోవచ్చు అని నేను అనుకుంటాను. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మరి త్వరలో ఈ సిస్టర్స్ బయటికి రావాలని, అరెస్టు నుంచి బయటికి రావాలని, వారి ప్రాంతానికి వారి రాష్ట్రానికి వాళ్ళు త్వరగా చేరుకోవాలని కూడా నేను కోరుకుంటూ, మరి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి బజరంగ్ దళ్ నాయకులందరూ కూడా ఈ విషయంలో మరొకసారి స్పందించి మరి ఈ విషయాన్ని కొంచెం లోతుగా ఆలోచన చేసి, అక్కడున్న ముఖ్యమంత్రి గారు కూడా కొంత లోతుగా ఆలోచన చేసి ఈ విషయం పైన కొంచెం కనుదృష్టి పెట్టి వాళ్ళపైన జాలి చూపి విడిపించడానికి లేక విడుదల చేసి వారిని వారి రాష్ట్రానికి పంపించడానికి ఆయన మనస్సు మారినట్లు కూడా అందరూ ప్రార్థించండి. కాబట్టి అక్కడక్కడ ర్యాలీలు కూడా జరుగుతున్నాయి. ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది కనుక ఈ విషయాన్ని కూడా అందరూ ఆలోచన చేసి ప్రార్థించవలసిందిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. God bless you. అందరికీ కూడా శుభాలు కలుగును. ప్రాముఖ్యంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా శుభాలు తెలియజేస్తున్నాను. ఈ విషయంలో ఆలోచన చేయాలని, ఒకసారి వీలుగా ఉంటే క్షమించాలని కూడా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. God bless you.